i6 news ప్రేక్షకులకు వీక్షకులకు మీ వెంకటేశ్వర శర్మ నూతన సంవత్సర శుభాకాంక్షలు, క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు, అలాగే ఉగాదినామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం ధనస్సు రాశి వారికి వారి యొక్క రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ యొక్క ధనుసు రాశి వారు మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, అలాగే పూర్వాషాఢ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ ఒక నక్షత్రం ఒక పాదం కలిగినటువంటి వారు, అలాగే ఏ యో బా బి బు ధ భ ఢ తర్వాత బే ఈ అక్షరాలను పేర్లుగా కలిగినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ధనురాశి కిందకి వస్తారు. ఈ ధనురాశి వారు ఆదాయం వచ్చేసి 11, మరి వ్యయం 5, రాజపూజ్యం 7, అవమానం 5. అంటే వీరికి వచ్చేసరికి ఆదాయం బాగుంది ధనుర్రాశి వారికి, వ్యయం వచ్చేసి ఖర్చు చాలా తక్కువగా ఉంది, చాలా మంచి విషయము. రాజపూజ్యము 7, అవమానం 5. ఈ విధంగా చూసుకున్నా కూడా గౌరవం కూడా ఎక్కువగా ఉంది. అయితే ఈ సంవత్సరం గురువు మరి ఉగాది నుండి మే 1వ తారీఖు వరకు కూడా ఆ పంచమ స్థానంలో శుభుడు అయినందున మరి వృత్తి ఉద్యోగ రంగాల్లో కోరుకున్న అభివృద్ధి ఉంటుంది, ఆకస్మిక ధన లాభాన్ని పొందుతారు, కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా ఉంటుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి, పిల్లలకి సంతోషం కలిగించే కార్యాలు చేస్తారు. ఇది ఎప్పటి వరకు? మే 1 వరకు మాత్రమే. మే 1వ తారీఖు నుండి మరలా సంచారం అనేది మారిపోతుంది అనమాట. అంటే గురువు మే 2వ తారీఖు నుండి 6వ స్థానమై సాధారణ శుభుడైనందున ముఖ్యమైన వ్యక్తులను కలవటము, ఆకస్మిక భయాందోళనలు దూరమవుతాయి. అలాగే రుణ ప్రయత్నాలు ఆలస్యంగా ఫలిస్తే కుటుంబంలో మనశ్శాంతి లోభిస్తుంది, బంధుమిత్రులతో వైరం ఏర్పడకుండా జాగ్రత్త వహించడం మంచిది. రహస్య శత్రు బాధలు ఉండేటువంటి అవకాశం ఉందన్నమాట. 6వ స్థానం శత్రుస్థానం కాబట్టి ఈ యొక్క రహస్య శత్రు బాధలు ఉండేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే అంటే గురువు ఈ సంవత్సరము మే 2వ తారీఖు నుండి కొంతవరకు కూడా 6వ స్థానం కాబట్టి సాధారణ శుభుడు కాబట్టి షష్టమ స్థానం కాబట్టి కొంచెం అంటే మిశ్రమైనటువంటి ఫలితాలను గురువు ఇస్తాడు. అలాగే శని ఈ సంవత్సరం అంతా కూడా మరి 3వ స్థానంలో ఉండటం శుభుడైనందున కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటారు. గతంలో వాయిదా వేసిన పనులన్నీ పూర్తి చేసుకుంటారు. సంపూర్ణ ఆరోగ్యం ఏర్పడుతుంది, స్థిర నివాసం ఉంటుంది. అలాగే వ్యవసాయ మూలకంగా లాభాలను పొందుతారు. ప్రయత్న కార్యాలన్నీ ఫలిస్తాయి. సూక్ష్మ విషయాలను గ్రహిస్తారనమాట.
శని గ్రహం, శని యొక్క ప్రభావం ఈ సంవత్సరం బాగున్నదన్నమాట. అలాగే రాహువు ఈ ఉగాది ఈ సంవత్సరాంతం వరకు, అంటే ఈ సంవత్సరం అంతా కూడా నాలుగవ స్థానం చతుర్థ స్థానంలో అశుభుడైనందున చంచలం అధికమవుతుంది. గృహంలో మార్పులు కోరుకుంటారు. స్వల్ప అనారోగ్య కారణంతో నిరుత్సాహంగా మరి ఉంటారు. స్త్రీలతో తగాదాలు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. ప్రయత్న కార్యాలు ఫలిస్తాయి. కొన్ని పనులు వాయిదా వేసుకోవాల్సి వస్తుంది. ప్రయాణాలు ఉంటాయి. అలాగే కేతుగ్రహం ఈ సంవత్సరం అంతం కూడా 10వ స్థానమై సాధారణ శుభుడైనందున కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉండుటచే మానసిక ఆనందాన్ని పొందుతారు. వృత్తి ఉద్యోగ రంగాల్లో మంచి గుర్తింపు లభిస్తుంది. నిన్నటి వరకు వాయిదా వేయబడినటువంటి పనులన్నీ కూడా పూర్తిగా అవుతాయి. ముఖ్యమైన వ్యక్తులను కలుస్తారు. కొన్ని విషయాల్లో చాలా విషయాల్లో అనుకూలమైనటువంటి మరి సమయం ఏర్పడుతుందన్నమాట. కావున ఈ సంవత్సరం ఒక రాహుగ్రహానికి, అలాగే కేతు గ్రహానికి, అలాగే గురుగ్రహానికి ఈ ధనుర్రాశి వారు మరి జప హోమ దానాదులు నిర్వహించుకోవాలి. అలాగే ఈ గురువుకు సంబంధించినటువంటి శనగలను మరి మాలగా గుచ్చి దత్తాత్రేయ స్వామికి మరి నివేదన చేసినట్లయితే మంచి శుభ ఫలితాలను, గురువు యొక్క ఫలితాలను పొందుతారు. అలాగే మరి రాహుగ్రహానికి అలాగే కేతు గ్రహాలకు కూడా మరి విశేషమైనటువంటి దానాలను చేసిన, అలాగే విశేష అభిషేకాలను నిర్వహించిన ఆ యొక్క రాహు యొక్క కేతువు యొక్క మరి విశేషమైనటువంటి అనుగ్రహాన్ని మరి పొందటం జరుగుతుంది. వీలైనంత వరకు చండీ హోమంలో పాల్గొనడానికి ప్రయత్నం చేయండి. నమస్కారం.